కేసు వెనక్కి తీసుకోకపోతే ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు నా మీరు పెట్టిన భయం పేరుకి పెద్ద రౌడీలు రికార్డులు నల్లకి అంత కెపాసిటీ నల్లోడా నువ్వే కదా చాక్లెట్ అని చెప్పావా చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా అందుకే నల్ పెట్టావా చాక్లెట్ బాయ్ అంటే అందంగా క్యూట్ గా స్వీట్ గా ఉంటాడని అర్థం నేను చెప్పింది పక్కన ఉన్న తెల్లోడు గురించి తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా ఏడు ఎప్పుడు తిన్నా సరే సర్లే వాడు ఎవరు అర్థమైందిగా ఇక చాలు వెళ్ళి వేసుకుందాం పా దేవ్యా గారు వాడిని వదలను వద్దమ్మా లాగేస్తుంది అమ్మాయిలు పువ్వులు సార్ క్లారిటీ వచ్చింది సార్ మిస్టర్ కొండ మేము నిన్ను కొట్టడానికి రాలేదు సారీ చెప్పడానికి వచ్చాం మా వల్ల తప్పు జరిగిపోయింది

ఎమోషన్ లో పంచి అటుపడచ్చు ఇటు పడచ్చు సరే ట్రై చేస్తా రే కర్రీ సీనా ఊరికే రిచ్ బాగాక అటు బుట్ట పెరపకాయ లాగుండా నిదానంగా డీల్ చేద్దామా ఇక నిదానంగా బాయిల్ బ్లడ్ ఇక్కడ బాయిల్ ఎగ్ ఏం కాదు రే చేపలు ఎంకట ఎందుకే మంచిది వెళ్తుంది రండి వాడిని మోసుకెళ్ళడం కదా సరే చాక్లెట్ సరే చాక్లెట్ బాయ్ నిన్నే అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకు సంబంధం ఉన్నారా పిల్లకాయలతో గోళీలు పడుకోవచ్చు శంకర్ అని పిలుస్తున్నాడు రా శంకర్ రమూ కామెడీలు చేస్తున్నావేంటరా కర్రెసిని ఇక్కడ కరి చంపేస్తా అడ బద్ బస్ చార్మార్ అమ్ముకోడా బతుకోచ్చు కానీ ఏందబ్బయ్యా ఊరి కొత్త అడ్రస్ కావాలా అమీర్ పెట్టు ఓ జూబిలీ హిల్ చెక్ పోస్ట్ పోయ్యాన్ని హెచ్చు వెళ్ళిపోతా ఏందయ్యా రచ్చా చూడటానికి పై కట్ట ఉండాలి కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లి ఉన్నాయి చెయ్యేస్తే తట్టుకోబడ్లే అరుడు అమ్మాయిలు పూరు పూరు అన్నావు ఇక్కడ మా కాయలు రాలిపోతున్నాయి అమ్మాయిల అమ్మాయి ఎవర్రా ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయ మీరు వాటి గెలుస్తున్నారంటగా నా మనుషుల్ని కొట్టావు నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు బతకాలని లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకడం గురించి కాదు మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకి ధైర్యం ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది బాడీలో ఉంటది ఫ్యామిలీలో ఉంటది గుండె నుంచి వచ్చే దమ్ములో ఉంటది ఇలాంటి యదోసులు చెప్తాను నాకు అయినా మీ ఇలాంటి యదోలు కొట్టడానికి ధైర్యం దూరా ఓ రీజన్ చాలు అదేం సార్ మీరు రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది అయినా మనం లవ్ చేయమని అడిగామా ఆఫ్టర్ సంతకం పెట్టుమని అడిగాం అంతే కదా సార్ ఏమన్నా మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా సంతకం పెట్టుమని అడిగాం అన్నాను సార్ లవ్ ఇదేదో బాగుందే మన పని జరగాలంటే ఈ అంగలే కరెక్ట్ అంటే ఇప్పుడు లవ్ చేస్తారా దాని పక్కన ఐస్ క్రీమ్ ని పడేస్తా ఇట్స్ జస్ట్ డ్రామా అయినా అమ్మాయిలు అప్పుడు డైరెక్ట్ గా డీల్ చేయకూడదు అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి ఓకే సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా లవర్ కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్ బట్ వై అది క్యారమ్ బోర్డు కాయలు అండి సార్ ఎవరిస్తే పడిపోతుంది ఓ అయితే ఈజీ అనమాట సార్ అయినా బర్త్డే రోజు కూడా బద్దకు వింటే బాయ్ ఫ్రెండ్స్ విషెస్ గిఫ్ట్స్ లేని బర్త్డే అయినా బ్లాక్ డే అయినా ఒకటే ఇక్కడ నువ్వు ఎక్సైట్ అయిపోకు నేను వచ్చింది నీ కోసం కాదు నీ కోసమే హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ సో మచ్ నాకోసం కోసం ఇన్ని బొకేలా యాక్చువల్లీ ఇంకా దద్దాం అనుకున్నా కానీ ఏరియాలోనే ఉన్నాయంట బోడీ బొకేలు తెచ్చి నీకు ఐస్ పెట్టాలని చూస్తున్నాడు నమ్మొద్దు అదా డైలాగ్ వేస్తుందని తెలుసు అందుకే ఐస్ కాదు కీస్ తెచ్చా ఈజ్ ఏంటి స్మాల్ గిఫ్ట్ నీ కోసం ఏయ్ ఇట్స్ ఎవరు పడితే అక్కర్లేదు పెయింగ్ గెస్ట్ లా ఉ మా ఫ్యామిలీ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవద్దు అసలు బెంగి వ్యాలీ తెలుసా నువ్వు ఇంత ప్రయోజకరాలు అవుతావని ఊహించలేదమ్మా చూడు బాబు నువ్వు బెంజ్ కార్ బహుమతికి ఇచ్చావంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటుందో బిలీనర్ బయట ఉండకూడదు ఎవరినొచ్చి ఎక్కరేసిపోతాడు మై ఓన్ కూర్చో ఇప్పుడు చెప్పమ్మా ఈ కార్ ఏంటి బెలూన్స్ ఏంటి బొకేలు ఏంటి అంటే నేను స్వాధీనం లవ్ చేస్తున్నాను మీరు ఒప్పుకుంటే అర్థమైంది ఒకసారి ఆవిడ బ్యాగ్ చూడు మామూలుగా ఉన్నది ఎస్ పక్కన బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటోన ఉన్న ఖాళీ సీట్ సీటుని చూడమని చెప్తున్నా బాబు. నువ్వు ఆ కాలి సీటుని ఫుల్ఫిల్ చేస్తే అదిరిపోద్ద బాబు. ఓ అంకల్ థ్యాంక్ యూ సో మచ్. ఇట్స్ మై ప్లెజర్ ఓవర్ యాక్టింగ్ అంతా ఫ్యాక్టరీ కొసవేగా? నాది. నాది ఓవర్ యాక్టింగా? yes. మీ అందరికి ఎలా అనిపిస్తుందా? కారుకీస్ ఇచ్చేద్దాం వెళ్తాం. అగెస్. బాబు అంత నేచురల్ గా పర్ఫామ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా? ఎలాస్ బాబు. शी ఫీలింగ్ జెలస్. లీవ్ ఐ సే. ఇట్స్ ఓకే బాబు. హి ఇస్ ఓన్

హలో అనయా అన్ని చోట్ల వెతికాయ కానీ దివ్య ఎక్కడ కనిపించలేదు అనయా ఎక్కడికెళ్ళింద్రో అంత ఈజీగా దొరికితే మజా ఏముంద్రా బెంగళూరు కాకపోతే చెన్నై చెన్నై కా